కూడా మొత్తం సరే అనిపించిన అధ్యక్ష తెలుగులా ఓన్లనే మనం పోయినప్పుడు ఒక తండ్రి పోతుంటే ఇటువైపు ఇటువైపు మళ్ళీ పెద్ద మట్టి గుట్టలు ఆడుతున్నాయి ఆయన మళ్ళీ ఎందుకు వచ్చినాయి ఈ గుట్టలు మట్టి గుట్టలు అని బావులు బావులు తీయడం మొదలైంది అధ్యక్ష మళ్ళీ సరే చూద్దాం ఈ బావికి ఎంత ఖర్చు అయింది ఊరుతున్నాయి అని చెప్పి బావి దగ్గర పోయినా పోయినప్పుడు అక్కడ అక్కడి నుంచి గొర్రెలు వస్తున్నాయి గొర్రెలు వేసుకునే రైతులు గొర్రె కాపలు కూడా సోదరులు కూడా వచ్చారు వాళ్ళకే చేసిన అధ్యక్ష వెంకట్రామయ్య వెంకట్రాములు రాజయ్య ఇద్దరు ఎందుకు రైతుల గురించి భయపడుతున్నారు గొర్రె కాపర్లు రైతులు భయపడుతున్నారు అధ్యక్ష వాళ్ళకే మాట్లాడిన అధ్యక్ష నేను ఎందుకంటే ఇది ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాబట్టి ప్రజలతోనే మాట్లాడలే మాట్లాడినా మీలాగా కమిషన్ కమిషన్లు ఇచ్చిన మాట్లాడాలి నేను రైతులతో మాట్లాడినా రైతులతో మాట్లాడిన అధ్యక్ష మా వెంకటరామయ్య మా రాజన్న ఇద్దరికి రవి వినిపించిన మా రవి నాయక్ కూడా వినిపించిన వినిపించి ఇది ఏం మాట్లాడిందా దీని మీద నేను ఎట్లా అనిపిస్తుంది అని అడిగినా ఇలా మీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఈతల వెంకటయ్య కూడా అందరూ ఆన కథ ఉంది నీళ్ళు అన్నారు ఏం కథ అని అడిగిన పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకట నన్ను కొట్టిండు జగ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి ఎందుకు ఒకటి ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారి ఇంటికి నువ్వు పాలు వేద్దమయ్య అన్నాడు నేను పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తే ఊక్కొని అన్నాడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండే పాలెక్కడి నీకు బర్రె లేదా పాలెక్కడి అని చెప్పి అటు పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష నాకు నాలుగు బర్రెలు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కా నీకు ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం అందరూ తెలుసుకుని నీకు బరలేదా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఒకటి పెడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బరులు ఉంటాయి నాకేందులో నాలుగు బరులు అన్నాడు ఇది కూడా ఎక్కడ ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారు ప్రసంగము అంతకు మించి ఒక అక్షరం కూడా తేడా లేదు ఎక్కడ వచ్చారు అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినాడు పన్నెండు వేల రూపాయలు నా కార్ ఆటో కార్మికులు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు మా మహాలక్ష్మి అక్క జల్లకి ఇచ్చినారు వైజాగ్ బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏది నా ఇది చదువులకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంతోషంగా పెట్టినారు ఎక్కడిచ్చి అధ్యక్ష ఎక్కడిచ్చి అధ్యక్ష అధ్యక్ష పచ్చకామర్ల వారికి దేశమంతా పచ్చగన్నకు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలవుతుంటే గవర్నర్ ప్రసంగం